Hi friends, welcome to my channel. Guna నిజస్వరూపాన్ని తెలుసుకుని బాలుతో చేతులు కలిపి ఊహించని ట్విస్ట్ ఇచ్చిన శివ. అసలు ఇదంతా ఎలా జరగబోతుందో తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్వతిని అయితే అడుగుతూ ఉంటాడు శివ, ఏంటమ్మా సుమతి ఇంకా ఇంటికి రాలేదేంటి, రోజు ఈ టైంకి ఇంటికైతే వచ్చేస్తుంది కదా అని అడుగుతాడు. అప్పుడే పార్వతి అయితే, మీ అక్క మీనాకి పూల ఆర్డరు పెద్ద ఆర్డర్ వచ్చిందిరా, అందుకే సుమతి మీనా అక్క వాళ్ళ ఇంటికాడ ఉండిపోయింది. మీనా అక్కతో పాటు చాలామంది మీనా అక్క ఇంటికి వెళ్ళి దండలన్నీ కూడా కడుతున్నారు అని చెప్పంగానే శివ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, దండలు అంటున్నావు, అంతమంది దండలు కట్టాల్సిన పనేముంది అని అడుగుతూ ఉంటాడు. అంటే మీనాకి చాలా పెద్ద ఆర్డర్ వచ్చిందిరా, చిన్న చితక ఆర్డర్ కాదు, ఐదు వందల పూలమాలంటే ఎంత పెద్ద ఆర్డరే, కానీ రెండు రోజుల్లో ఆర్డర్ అంతా కూడా ఇచ్చేసేయాలి. అందుకే మీనక్క చాలా కంగారు పడిపోతూ అందరి చేత నిద్రపోకుండా పూలమాలలు అయితే కట్టేస్తుంది. నేను వెళ్దామని అనుకున్నాను, కానీ నువ్వు ఇంటి దగ్గర ఉంటున్నావు కదా, అయినా నీకు చెయ్యి సరిగ్గా ఇంకా నయం అవ్వలేదు, అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు అని చెప్పంగానే అంత పెద్ద ఆర్డర్ అమ్మా అని అంటాడు. ఏంట్రా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు, పెద్ద ఆర్డర్ అని చెప్పాను కదా, అందుకే సుమతి రెండు రోజులు ఇంటికి రాకుండా మీనా వాళ్ళ ఇంటికాడే ఉండిపోతుంది అని చెప్తుంది పార్వతి. ఇక అంత పెద్ద ఆర్డర్ రావడంతో శివ అయితే ఒక పక్కన సంతోషపడిపోతూ ఉంటాడు. మా అక్క ఇన్నాళ్ళు ఎన్నో కష్టాలు పడింది, ఇప్పటికైనా తనకి మంచి ఆర్డర్ వచ్చింది, తన కష్టాలు గట్టెక్కిపోతాయి, ఈ ఆర్డర్కి ఎలాంటి ఆటంకం రాకుండా చూడు దేవుడా, తన చేతిలో డబ్బులు పడితేనే తన అత్తగారు తనకి విలువ ఇస్తుంది, లేకపోతే తన అసలు విలువ ఇవ్వని మనిషి అని అనుకుంటూ ఉంటాడు శివ అయితే. ఇక మీనా అయితే పూలదండలన్నీ కూడా చకచక కట్టించేస్తూ ఉంటుంది. తను కడుతూనే ఎదుటివారిని కూడా తొందరగా కట్టండి అని కంగారు పెడుతూ అందరి చేత కట్టించేస్తూ ఉంటుంది. దండలన్నీ కూడా పూర్తయిపోతాయి. అలా పూర్తయిపోయిన తర్వాత దండలన్నీ మండపానికి తీసుకువెళ్ళాలని చెప్పేసి ఒక కంటైనర్ అయితే బుక్ చేస్తారు. ఇంకో పక్కన గుణ అయితే చాలా సైలెంట్గా ఉంటాడు. ఇక గుణ దగ్గర పనిచేసిన అసిస్టెంట్లు అయితే అడుగుతూ ఉంటారు, ఏంటన్నా ఏం మాట్లాడతలేదేంటి, అక్కడ పని అంతా పూర్తయిపోతుంది, ఇంకా దండలు వెళ్ళటమే లేటు, కంటైనర్ కూడా బుక్ చేసేశారు. ఇప్పుడు అవన్నీ కూడా మండపానికి వెళ్ళిపోయినాయి అంటే నువ్వు ఇంకా ప్లాన్ ఏం వేసినట్టు? మేము అదంతా కూడా నీకు చెప్తున్నాం కదా ఎప్పటికప్పుడు అక్కడ ఏం జరుగుతుందో, నువ్వు మాత్రం చాలా కూల్గా సైలెంట్గా ఉన్నావేంటి అని అంటాడు. అసలు నువ్వు ఏం ప్లాన్ చేస్తున్నావన్నా కనీసం మాకు చెప్పు, ఏదో ఒకటి ఆలోచిస్తాం కదా. నేను అలా కూల్గా చూస్తుంటే అక్కడ వాళ్ళేమో చకచక పనులన్నీ చేసేసుకుంటున్నారు, నాకేమో ఒక పక్కన టెన్షన్ అయితే వచ్చేస్తుంది అని అంటూ ఉంటారు. టెన్షన్ పడకండ్రా, ఏది ఎప్పుడు ఎలా చేయాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు కంటైనర్ వెళ్తుంది, మనకి ఏమీ చేయక్కర్లే. ఆ పూల దండలో కొన్ని దండలు తీసి పక్కన పెట్టండి, ఒక పదో ఇరవయో తీసి పక్కన పెట్టారనుకో, ఆటోమేటిక్గా అన్ని పెళ్ళిళ్ళకి అంతమంది జంటలకి కొన్ని జంటలకు మాత్రమే దండలు వెళ్తాయి, కొన్ని జంటలకి దండలు వెళ్ళక పెళ్ళిళ్ళు ఆగిపోతాయి. ఆ టైంలో అప్పటికప్పుడు అన్ని దండలంటే ఎవరో కట్టరు కదా, ఇదే నా ప్లాన్ అని అంటాడు. ఇదంతా కూడా అప్పుడే వచ్చిన శివ అయితే వినేస్తాడు. ఎంత మోసం చేసావురా నువ్వు, నిన్ను ఎంతగానో నమ్మాను, మా ఇంట్లో వాళ్ళకంటే కూడా నిన్నే ఎక్కువగా అనుకున్నాను, కానీ అలాంటిది మా అక్క మీద ఎంత పగబెట్టేశావా? మా బావ నిన్ను కొట్టుండవచ్చు, కానీ మా అక్క ఏం చేసింది నిన్ను? మా అక్కకి ఎలా ద్రోహం చేస్తావంటే నేను మాత్రం ఎందుకు ఊరుకుంటాను అని అనుకుంటూనే ఎవరికి తెలియనట్టుగానే బాలుని కలుస్తాడు శివ అయితే. ఇక బాలు వంకే చూస్తూ ఉంటాడు, కానీ ఏం మాట్లాడడు. బాలు కూడా చాలా సైలెంట్గా ఉంటాడు. అప్పుడే శివ అయితే పంతాలు పట్టింపులకి పోతే కుదరదు, నేనే మాట్లాడాలి అని అనుకుంటూనే బాలుతో అయితే మాట్లాడుతూ ఉంటాడు. అది కాదు బావా, ఈ ఆర్డర్ని ఎలాగైనా చెడగొట్టాలని గుణ తన అసిస్టెంట్లతో చెప్తుంటే నేను విన్నాను, కానీ అలా జరగకూడదు. ఎంతైనా మీనా నా అక్క కదా, తనకింత పెద్ద నష్టం రావడం నాకు ఇష్టం లేదు అని చెప్తాడు. బాలు అయితే నేను ఎంత చెప్పినా నువ్వు పట్టించుకోలేదు, వాడి నిజస్వరూపం ఇది అర్థమైంది కదా, నిన్ను కూడా అలాగే తన అవసరానికి వాడుకుంటున్నాడు, ఇప్పటికైనా తెలుసుకోరా, నువ్వు చాలా చిన్నోడివి, ప్రతిదీ తెలుసుకుంటేనే జీవితంలో పైకొస్తావు, ఏదీ తెలియకుండా బురదలో కాలు పెట్టావంటే నీ కాలు నిండా బురద అయిపోతుంది అని సలహా ఇస్తాడు. ఇప్పుడు అవన్నీ మాట్లాడుకోవడానికి టైం లేదు. గుణ వేసిన ప్లాను నాకు బాగా తెలుసు, దండలు తీసేసి ఒక ఇరవై దండలు తీసి పక్కనుంచమన్నాడు.
తనకు ఊహించిన ట్విస్ట్ ఎలా ఇవ్వాలంటే, మనం ఆ ఇరవై దండల్ని ముందే కట్టుంచేస్తాము, ఇదంతా కూడా తనకు తెలియదు కదా, మనం నేరుగా మండపానికి తీసుకువెళ్ళిపోదాము, అప్పుడు పెళ్ళిళ్ళన్నీ కూడా ఎక్కడ ఆగకుండా జరిగిపోతాయి, ఇరవై దండలు కాదు అంతకు ఒక ముప్పై దండలు తీసుకువెళ్ళిపోదాము అని చెప్పి శివ అయితే తనకు తెలిసిన వాళ్ళ ద్వారా ముప్పై దండలు అయితే కట్టిస్తూ ఉంటాడు. అవన్నీ కూడా రెడీ అయిపోతాయి. కంటైనర్ అయితే వెళ్ళిపోతుంది. గుణ అనుకున్నట్టుగానే దాంట్లో ఉన్న కొన్ని దండలు అయితే తీసేసి తానేదో గొప్ప పని చేసేస్తాను అనుకుంటూ ఫీల్ అయిపోతాడు. తన అసిస్టెంట్లు ఆ దండల్ని తీసుకువచ్చి గుణ ముందు పెడతారు. ఆ గుణ ఆ దండల్ని చూసుకుని, ఎప్పుడుంటుంది ఆ మీనాకి, నన్ను బ్లాక్మెయిల్ చేసి ఏదో చేసేస్తానని వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు అందరి ముందు కూడా తల దించుకుంటుంది. ఒక్క పెళ్లి జరగకపోయినా ఆ ఎమ్మెల్యే అసలే కోపిష్టోడు, వాడి సంగతి నాకు బాగా తెలుసు, మాటొస్తే మర్డర్ చేయడానికి కూడా వెనకాడడు, ఇప్పుడు ఆ మొగుడు పిల్లల పరిస్థితి ఏమవుతుందో అని అనుకుంటాడు. ఇక దండలన్నీ కూడా కళ్యాణ మండపానికి వెళ్తాయి. ఇదంతా మీనాకి ఏం తెలియదు కదా, తనైతే దండలు వెళ్ళిన కంటైనర్ వెనకాలే బాలు ఆటో ఎక్కైతే వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత దండలన్నీ కూడా అన్ని జంటలకైతే ఇస్తూ ఉంటారు. గుణ అసిస్టెంట్లు కూడా అక్కడే ఉంటారు. అక్కడ ఏం జరుగుతుందో చూడాలి అని చెప్పేసి ప్రతి విషయాన్ని గుణకి ఫోన్ చేసి చెప్పాలని. ఇక అందరికీ దండలు అంతాయి, కానీ కొన్ని దండలు తక్కువ వస్తాయి. మీనా ఏమో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అదేంటది, అన్ని దండలు కూడా కరెక్ట్గానే పెట్టాను కదా, అదేంటి తక్కువ రావడం ఏంటి, ఇప్పుడు ఎలాగా పెళ్ళిళ్ళన్నీ కూడా నా వల్లే ఆగిపోతాయేమో, అయ్యయ్యో కరెక్ట్గానే కట్టానే, కనీసం కొన్ని దండలు ఎక్కువగా కట్టినా సరిపోనేమో, ఇప్పుడు తక్కువ కట్టానా ఏంటి, తనలో తానే తన్ని తానే అనుమానించుకుంటూ ఉంటుంది. అయ్యో నా వల్ల పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి అని చెప్పేసేసి. అప్పుడే బాలు అయితే నువ్వేం టెన్షన్ పడకు మీనా అని అంటాడు. ఇక అప్పుడే శివ దండలు పట్టుకుని సడన్గా ఎంట్రీ ఇస్తాడు. ఇక అలా దండలు తీసుకురావడం శివాని చూసిన అసిస్టెంట్లు అయితే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. శివ అయితే వెంటనే, ఇదిగో అక్క ఈ దండలన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసేయి, ముహూర్తానికి అన్ని పెళ్ళిళ్ళు జరిగిపోవాలి కదా అని చెప్పేసి దండలన్నీ కూడా వాళ్ళకైతే ఇచ్చేస్తారు. ఇక పెళ్ళిళ్ళన్నీ కూడా చాలా బాగా జరిగిపోతాయి. అప్పుడే శివ అయితే సరాసరి బాలుని తీసుకుని గుణ దగ్గరికి వెళ్తాను. నువ్వు ఎంత నీచుడు అని అనుకోలేదురా, నువ్వు ఏదో మంచివాడవని అని చెప్పేసి నేను నీ వెనకాల తిరుగుతూ ఉన్నాను, కానీ మా అక్కకి ఇంత పెద్ద ఆర్డర్ రావడం, మా అక్కని అందరి ముందు అవమానించాలని చూడడం, ఇదంతా కూడా నేను తట్టుకోలేకపోతున్నాను. ఛీ, నువ్వు ఎలాంటి వాడవా, రేపటి నుంచి నీ దగ్గర నేను పని చెయ్యను అని చెప్పేసి ఇక అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. బాలు అయితే శివాన్ని చూసి చాలా ఆనందపడతాడు.
నేను ఏదైతే చేయాలనుకున్నానో ఈరోజు అదే జరిగిందిరా, నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ ఆ గుణగాడు అస్సలు మంచోడు కాదు, కాస్త జాగ్రత్తగా ఉండు, వాడు ఏదైనా చెయ్యవచ్చు. నీకెప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నాకు ఫోన్ చెయ్యి అని చెప్పి బాలు అయితే చెప్తాడు. ఇక బాలు అలా చెప్పడం చూసి హత్తుకుని, నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను బావా, కనీసం బావాని కూడా పిలవడం మానేశాను, నన్ను క్షమించు అని అంటాడు. నువ్వు నాకు తమ్ముడు లాంటి వాడివిరా, తమ్ముడు తప్పు చేస్తే క్షమించకుండా ఎలా ఉంటాం చెప్పు అని చెప్తాడు బాలు అయితే. వీళ్ళిద్దరూ కలవడం చూసిన మీనా అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఏ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.